హాయ్, హలో, నమస్తే. నేను మీ అనిల్ బొమ్మగాని. Welcome to our channel M M T V channel. ఈరోజు ఏదైతే ఆప్ సర్కార్ ను గద్దె దించి ఢిల్లీలో బీజేపీ కమలం వికసించింది, ఏదైతే ఇచ్చిన ఢిల్లీ ప్రజల ఫలితాలు ఏదైతే ఉన్నాయో ఆప్ సర్కార్ను చీపురితో ఊడ్చేసింది. ఇందులో పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఇండియా కూటమిలో పార్లమెంటు వరకు ఆ స్థానాల వరకు ఇండియా కూటమిలో కొనసాగినటువంటి ఆప్ పార్టీని బహిష్కరించి పరోక్షంగా బీజేపీ పార్టీని గెలవడానికి సహకరించిన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు అధికారంలోకి రావడానికి ఒకలాగా, అధికారంలోకి వచ్చిన తర్వాత అవసరం తీరినాక మరో చందంగా, ఓడదాటదాకా ఓడమల్లన, ఓడదాటినాక బోడమల్లన చందంగా కాంగ్రెస్ పార్టీ తన నీతిని బయటపెట్టింది. ఏదైతే బీజేపీ సర్కార్ ఢిల్లీలో పాగా వేయడానికి అన్ని విధాలా సహకరించిన రాహుల్ గాంధీ ఏదైతే మిత్రుని పేరు చెప్పుకొని మిత్రుడు మిత్రుడని దగ్గర పెట్టుకొని ఆప్ సర్కార్ను నట్టేట ముంచింది. ఇది బీజేపీ యొక్క స్టాండ్ అయితే స్ట్రాటజీ అయితే ఒక రకం అయితే, ఏదైతే నిర్ణయ లోపం వల్ల ఇండియా కూటమి నుండి వెళ్ళి విడిపోవడం వల్లే జరిగిందని ఏదైతే జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒమర్ అబ్దుల్లా గారు బాహాటంగానే వ్యతిరేకించిన పరిస్థితి. ఏదైతే ఇండియా కూటమిలో కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పాత్ర పోషించి అన్ని పార్టీలను కలుపుకొని పోయి సమస్యల పరిష్కారం దిశగా సామరస్యంగా పరిష్కరించుకొని కూటమిని బలోపేతం చేయాల్సింది పోయి వ్యక్తిగత భావజాలంతో కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీకి పరోక్షంగా సహకరించి బీజేపీ పార్టీని పాగా వేయడానికి ఢిల్లీలో పూర్తి సహకారాలు అందించిందని చెప్పడం జరిగింది. నూట ముప్పై ఏళ్ల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీని గొప్పగా చెప్పుకునే కాంగ్రెస్ పార్టీకి దాదాపు ఇరవై రాష్ట్రాల్లో స్థానమే లేకుండా పోయిందంటే గాంధీల పేరు చెప్పుకున్నా, ఇందిరమ్మ పేరు చెప్పుకున్నా గతమెంత ఘనమైన వర్తమానం ఏమీ లేకుండా పోయిన పరిస్థితులలో సగటు కాంగ్రెస్ కార్యకర్త నిరాశలోకి వెళ్ళడం జరిగింది. ఇరవై రాష్ట్రాల్లో దాదాపు దేశంలో ఇరవై రాష్ట్రాల్లో ఖాతానే ఓపెన్ చేయలేకుండా ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర ఏ విధంగా పడిపోయింది. ఈరోజు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుందాం అనే పరిస్థితులలో ఏదైతే గాంధీల పేరు చెప్పి ఓట్లు దండుకుందామంటే ఈ రోజు ప్రజలు చైతన్యవంతమై నమ్మని పరిస్థితులలో అత్యధిక దేశ అత్యధిక శాతం ఈ దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ, నూట ముప్పై ఏళ్ల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ అత్యంత దీన పరిస్థితులలో ఇవాళ ఉన్నది. ఏదైతే దాదాపుగా పదహారు పన్నెండు పన్నెండు రాష్ట్రాల్లో ఖాతా కూడా ఓపెన్ చేయకుండా గుండు సున్నాతోని ఏదైతే ఢిల్లీ కేంద్రంగా ఢిల్లీలో మరి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఇందిరాగాంధీ, ప్రియాంక గాంధీ అని చెప్పుకున్న ఈ కాంగ్రెస్ పార్టీకి కనీసం ఢిల్లీ ప్రజలు ఒకటంటే ఒక సీట్ ఇవ్వకుండా గుండు సున్నా ఇవ్వడం అంటే ఆ పార్టీని ఏ విధంగా ప్రజలు తిరస్కరిస్తున్నారో ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. కాంగ్రెస్ పార్టీ ద్వంద్వ నీతి, ద్వంద్వ వైఖరి ఏదైతే అధికారం వచ్చే వరకు అడ్డగోలు హామీలను గుప్పిస్తూ నానా రకాలుగా ఏదైతే హామీల పేరిట కొనసాగుతున్న కాంగ్రెస్ పార్టీ వచ్చి అధికారంలోకి రాగానే తన వ్యక్తిత్వాన్ని ఏ విధంగా స్ప్లిట్ చేస్తుందనే విధంగా ఓడదాటదా కూడమల్లన, ఓడదాటినాక బోడమల్లన చందంగా ఏ విధంగా తయారవుతుందని ఎక్కడికక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రేవంత్ రెడ్డి ఇక్కడ కూట్ల రాయలు తీయనోడు ఏట్ల రాయి తీస్తాడని బయలుదేరినట్టు ఢిల్లీ ప్రయాణమై ఢిల్లీలో ఆ ఢిల్లీ ప్రజలకు నేను హామీ ఇస్తున్నా, మా తెలంగాణలో ఇస్తున్నా, మా తెలంగాణలో మొత్తం సస్యశ్యామలం చేసినా ఇక నేను ఢిల్లీని సస్యశ్యామలం చేస్తా, నన్ను నమ్మి ఓటేయమన్నారు. ఇక్కడ తెలంగాణ ప్రజలకు ఏం చేసినాం అనేది అక్కడ ఢిల్లీ ప్రజలు ప్రత్యక్షంగా చూసారు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి గుండు సున్నా ఇచ్చిర్రు. మొన్నటికి మొన్న ఏదైతే జరిగిన ఎన్నికలలో మహారాష్ట్రలోకి వెళ్ళి పొంకనాల పోషెట్టి పొంకనాలు కొడితే పొంకనాలకు సున్నం కొట్టిర్రు. కాబట్టి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలు, కర్ణాటక రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టాభిషేకం చేస్తే ప్రజలను నట్టేట ముంచిర్రు, ప్రజలను అన్నమో రామచంద్రాన్ని అరిగోస పెట్టుకుంటున్నారు. ఒక రైతులనైతే, విద్యార్థులనైతే, మహిళలనైతే కాదు అనర్గళం అన్నట్టు చిన్న నుండి పెద్ద వరకు అందరినీ నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటుందని సంవిధాన్ పట్టుకుని తిరిగే రాహుల్ గాంధీ సంవిధాన్ ఇంకా నడవాలని, సంవిధానం ఉండాలని కేంద్రంలో ఒక మాట, అధికారం ఉన్న రాష్ట్రాలలో మరొక తీరు, ఏదైతే పార్టీ ఫిరాయింపుల కేంద్రంలో ఒక తీరు, రాష్ట్రాల్లో ఒక తీరు వ్యవహరిస్తున్న తీరును ఈ రోజు సోషల్ మీడియా వేదికగా అందరూ బాహాటంగానే వ్యవహరించడం వలన ఇది ప్రపంచీకరణలో భాగంగా ఏదైతే సోషల్ మీడియా యాక్టివిటీ వల్ల ప్రజలు చైతన్యవంతమయ్యారు. మీరు చెప్పే మోసాలు, మాయమాటలు, కలబోలు కబుర్లను నమ్మే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మీకు ఢిల్లీ ప్రజలు గుండు సున్నా చుట్టిర్రు. మహారాష్ట్రలో మీరు ఏదైతే కోల్పోయారో అధికారం, అక్కడ అరకొర కింద మీద ముఖ్య మూలిగి కొన్ని స్థానాలు సంపాదించినప్పటికీ కూడా బీజేపీని బీజేపీ రూలింగ్ ను ఆపలేకపోయారు. అలాగే మీరు ఏదైతే హర్యానాలో హర్యానాలో కూడా మీ ప్రజలు మీకే పట్టాభిషేకం కడతారని అత్యుత్సాహాన్ని కనబరిచిన మీరు ఆ అత్యుత్సాహాన్ని గమనించిన ప్రజలు వీరు అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందని పసిగట్టి మళ్ళీ బీజేపీకి బీజేపీ అధికారంలోకి రావడానికి వారు ఓటు ద్వారా నిర్ణయం చేయించుకున్నారు. ఏదైతే మీరు ఇంకా కొన్ని రాష్ట్రాల్లో, ఇక రాబోయే రాష్ట్రాల్లో అవసరమైతే కర్ణా అవసరమైతే పశ్చిమ బెంగాల్ మరియు పంజాబ్ రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నాయి. కనీసం అక్కడ మీకు ఏదైతే పశ్చిమ బెంగాల్లో ఒక స్థానం మాత్రమే ఉంది, అక్కడ ఉన్న దీది మరి మిమ్మల్ని ఎప్పుడూ బహిష్కరించాలన్న ఆలోచనతో ఉన్నది, మేము మీతో పొత్తు లేకుండా ఉన్నది. కాబట్టి ఈ అనివార్య పరిస్థితులకు కారణమైనటువంటి ఈ పరిస్థితులన్నీ చూస్తున్న ఇండియా కూటమిలోని మిగతా పార్టీలు నిశితంగా గమనిస్తూ వారు ప్రత్యేక ఫ్రంట్గా ఏర్పడడానికి సమాలోచనలు చేస్తున్నట్టుగా సమాచారం. ఏదైతే ఇండియా కూటమి పేరిట ఉన్నటువంటి పార్టీ మరి ఇండియా కూటమిలో ఉన్న మిగతా ఆ పార్టీలన్నీ కలిపి ఒక నిర్ణయం తీసుకొని ఒక నిర్ణయానికి వచ్చే ఆలోచన చేస్తున్నట్టుగా మరి ప్రతిపక్ష పార్టీలు చెప్తున్నాయి. ఏదేమైనా కమలం వికసించడానికి పలు చోట్ల ఏదైతే బీజేపీని బీజేపీ బలోపేతం చేయడానికి కాంగ్రెస్ పార్టీ పరోక్షంగా సహకరిస్తున్న చందంగా ఏదైతే ప్రాంతీయ పార్టీలను తమ హక్కున చేర్చుకొని మేమంతా ఒకటే అని కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్లే క్రమంలో వాళ్ళను నట్టేట నడి సంద్రంలో వదిలేయడం వలన ఈ పరిస్థితులు దాపురిస్తున్నాయని మరి ఒకసారి ఇది ఎరగాలే. ఏదైతే పెద్దన్న పాత్రగా పోషించాల్సిన గాంధీ కుటుంబం, ఈ గాంధీలందరూ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, ఈ సోనియా గాంధీ గారి పేర్లు చెప్పుకొని మా చరిత్ర ఘనంగా ఉన్నదంటే చరిత్రను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మీ చరిత్ర, మీరు ఏం చేస్తారు, ఏం జరిగింది అనేది గతం ఎంత వైభవంగా ఉన్న వర్తమానం మాత్రం పేలవంగా ఉంది. కాబట్టి రాహుల్ గాంధీ గారు సంవిధానం చేతిలో పట్టుకుంటే అగ్గిని చేతిలో పట్టుకున్నట్టు ఆ సత్యాన్ని సత్యంగానే ఉండాలి. మాట ఒక తీరు, వ్యవహారం ఒక తీరు ఉంటే ప్రజలు చూస్తూ గమనిస్తూ ఉన్నారు. అది అగ్ని, ఆ అగ్నిని సత్యమైన అగ్నిని పట్టుకున్నప్పుడు సంవిధాన్ పేరిట మీరు ఏదైతే రాజకీయం చేయాలని చూస్తున్నారో మీరు పరిపాలించే రాష్ట్రాల్లో కూడా సంవిధానం సక్రమంగా అమలయ్యే విధంగానే చూడాలి తప్పితే మీరు అధికారంలోకి రావడానికి ఒక రకంగా అధికారంలోకి రావడానికే మీరు సంవిధానం చేతిలో పట్టుకుంటే మాత్రం ఇలాంటి ఇలాంటి ఫలితాలను చవి చూడాల్సి వస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఒక సత్యం, బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం అంటే ఒక సత్యం. వాటిని సత్య దూరంగా సత్యంగా మీరు ప్రకటించుకోవాలనుకుంటే మీరు సంవిధానం పేరిట ఏదైతే మీరు రాష్ట్రాలలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మీరు ఏదైతే ఢిల్లీలో పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకంగా అని చెప్పి ఇక్కడ మాత్రం పార్టీ ఫిరాయింపులను కొనసాగిస్తూ సంవిధానం పాటించకుండా ఇష్టారీతిగా వ్యవహారం చేస్తూ అసెంబ్లీ వేదికగా మాటలు ఇస్తూ అసెంబ్లీ వేదిక నుంచి బయటికి రాగానే మాటలు మారుస్తున్నటువంటి సంవిధానం అంటే గౌరవం లేదు, చట్టసభలన్నా గౌరవం లేని ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క వ్యవహార శైలి మరి దాన్ని మీరు తీవ్రంగా ఖండించాల్సింది పోయి అనుమతిస్తున్నట్టుగా తెలుస్తున్నది. కాబట్టి ఇలాంటి సంవిధానం అంటే సత్యం, ఈ సత్యాన్ని ప్రజలకు తెలపాలంటే మనం అంతే సత్యంగా మనమంతే మన న్యాయంగా పాఠాన్ని పాటించాలి. ఫస్ట్ మనం పాటించిన తర్వాత సంవిధానం గురించి మరి మనం చెప్పాలి. అది చెప్పకుండా చేస్తే ఇలాంటి ఫలితాలు మిగతా అన్ని రాష్ట్రాలలో పునరావృతం అయితే. కాబట్టి ఇప్పటికైనా సంవిధానం సంవిధానం లాగా భారత రాజ్యాంగాన్ని భారతదేశ రాజ్యాంగ నిర్మాత అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను కొనసాగిస్తున్నామని చెప్పేది ఏదైతే ఉందో చెప్పడం కాదు, ఆచరించి చూపాలి. ఆచరించి చూపినప్పుడే ప్రజలు విశ్వసిస్తారని గుర్తెరగాలి. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో జోరుగా ఊహాగానాలు వీస్తున్నాయి, ముఖ్యమంత్రి మార్పు జరుగుతుందనేది మరి జరుగుతున్న ప్రచారంలో భాగంగా గత ఆరు నెలలుగా ఢిల్లీకి ఎక్కదిగా ఎక్కదిగా ఇప్పటి వరకు ఢిల్లీకి ఢిల్లీకి పలుమార్లు పోయిన ముఖ్యమంత్రికి తన రాహుల్ గాంధీ అయినటువంటి రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితులు ఉన్నాయని ప్రతిపక్ష పార్టీలు అలాగే ప్రజలు కూడా ఒక గుసగుసలాడుతున్న సందర్భం. ఏదైతే నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో కేసీ వేణుగోపాల్ గారు ఏదైతే ఏఐసిసి జనరల్ సెక్రటరీ గారు రహస్య భేటీ వ్యక్తిగతంగా నిర్వహించినట్టుగా సమాచారం. ఏదేమైనప్పటికీ ఇక్కడ మార్పు జరుగుతుందా లేదా అనేది ప్రజలు కింద ఆశ్చర్యంతో చూస్తున్న పరిస్థితులు. మరి రాహుల్ గాంధీ గారు ఈ తెలంగాణ ముఖ్యమంత్రి గారికి ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, లేదా నేనేమంటాడు నేను అడగలేదు కాబట్టి ఆయన ఇవ్వలేదు అనేది ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కానీ ముఖ్యమంత్రి గారి మాటలలోని నిజం అందరూ పసిగట్టారు. ఇప్పటి వరకు పలుమార్లు ఢిల్లీకి వెళ్ళి వచ్చినప్పటికీ కూడా ఒకసారి కూడా రాహుల్ గాంధీ గారు మరి రేవంత్ రెడ్డి గారికి అపాయింట్మెంట్ ఇవ్వలేదంటే ముఖ్యమంత్రి మార్పు ఖాయం అనేది తెలంగాణ రాష్ట్రంలో మరి జోరుగా ప్రచారం జరుగుతున్నది. మరి నిజంగా తెలంగాణలో ముఖ్యమంత్రి మార్పు జరుగుతుందా లేదా అనేది కొన్ని రోజులు వెయిట్ చేస్తే మనకు అర్థమవుతుంది. స్థానిక సంస్థల నగార పేరిట స్థానిక సంస్థలకు కావాల్సిన సమాచారాలు అన్నింటినీ కావాల్సిన ఆ ఏర్పాట్లను ఏర్పాటు చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు కానీ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఇచ్చిన వర్గీకరణ పేరిట కానీ బీసీ డిక్లరేషన్ పేరిట ఏదైతే నలభై రెండు శాతం రాజ్యాంగ భద్రత కల్పిస్తామని చెప్పి మోసం చేసింది. ఈ రాజ్యాంగ భద్రత కల్పించకుండా ఎన్నికలకు వెళ్తే ఖచ్చితంగా కర్రు కాచి వార్త పెడతారు. బీసీలను అవమానపరిచే విధంగా ఏదైతే అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లులో ఏదైతే బీసీలను తక్కువ చేసి చూపెట్టి బీసీలను ఏదో మసిపూసి మారేడుకాయ చేయాలని చందంగా చేసిన దానికి అబాసుపాలైన కాంగ్రెస్ పార్టీ చట్టబద్ధత కల్పించిన తర్వాతనే నలభై రెండు శాతం డిక్లరేషన్ చేసిన తర్వాతనే స్థానిక స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలి. కానీ ఇదంతా వ్యతిరేకతను చూసిన వ్యతిరేకతను మూటగట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎక్కువ రోజులు మనుగడలో కొనసాగలేమని మభ్యపెట్టలేమని గ్రహించి ఇంకా ఆలస్యం చేస్తే వచ్చే ఆ కొన్ని స్థానాలు కూడా రాకుండా పోతాయని గమనించిన రేవంత్ రెడ్డి సర్కార్ మరి ముందు ముందుగా ఊపిరిలూరుతూ election code emergency election code అమల్లో ఉన్న మరి చకచక ఏదైతే ట్రైనింగ్ కార్యక్రమాలు అయితేనేమి, రిజర్వేషన్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ సంబంధించిన వ్యవహారాలన్నింటినీ స్థానిక సంస్థలలో ముందుగా పార్టీ సింబల్ మీద పోతే పార్టీ సింబల్ మీద కనీసం కార్యకర్తలు యాక్టివ్గా పనిచేస్తారని ఆలోచన చేసి సర్పంచ్ ఎన్నికలను ఆపి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలను నిర్వహించే క్రమంలో ముందుకు వస్తున్నట్టుగా తెలుస్తున్న సమాచారం. ఏదైతే కొద్ది రోజుల్లో ఇక ఐదు పది రోజులలో ఏదైతే స్థానిక సంస్థలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు ఒకటే కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్న బీసీ వర్గాల నుంచి మీరు ఏదైతే నలభై రెండు శాతం బీసీలకు ఇస్తానని చెప్పి మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం కట్టుబడి ఉండి నలభై రెండు శాతం రూల్ ఆఫ్ రిజర్వేషన్ కన్ఫర్మ్ చేసిన తర్వాతనే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు రావాలి. లేకపోతే బీసీ సోదరులారా, బీసీలు కానీ ఎస్సీలు కానీ సబ్బండ వర్గాలు కూడా ఇప్పటికే రైతులను, మహిళలను అందరినీ మోసం చేసి ఆరు గ్యారెంటీల పేరిట అబద్ధపు హామీలకు గుప్పించి అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా అన్ని హామీలను కొనసాగించకుండా ఏదైతే మోసం చేస్తున్న పరిస్థితులు ఉండే ఈ రోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరినీ మోసం చేస్తున్న కారణంగా ఇక్కడ నుండి తీవ్రమైన వ్యతిరేకతను మూటగట్టుకున్న కాంగ్రెస్ పార్టీ కనీసం స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా తన ఉనికిని కోల్పోతుంది, తన ప్రభావాన్ని కోల్పోతుంది. కాబట్టి మీరు ఏదైతే మాట ఇచ్చారో దాని ప్రకారం నలభై రెండు శాతం రూల్ ఆఫ్ రిజర్వేషన్ కన్ఫర్మ్ చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు రావాలి. ఏదైనా రాజ్యాంగబద్ధమైన సమస్య వస్తుందంటే రాజ్యాంగబద్ధమైన సమస్య ఆ రోజు వస్తుందని మీకు తెలియదా? తెలిసి కూడా ఆ రోజు ఏదంటే మభ్యపెట్టి మోసం చేసి బీసీల ఓట్లు దండుకున్నారు. కాబట్టి రాజ్యాంగబద్ధమైన వ్యవహారం ఏదైనా ఉంటే సవరించుకొని కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ లేకపోతే మీరైనా గమనించుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ రూల్ ఆఫ్ రిజర్వేషన్ బీసీలకు ప్రకటించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు రావాలి. లేకపోతే బీసీ సమాజం మీకు కర్రు కార్చి వాత పెడతానికి సిద్ధంగా ఉన్నది. కాబట్టి దీన్ని గమనించుకోవాలి. ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మన B R S party working president K T Rama Rao గారు ఈరోజు ఆ తెలంగాణ భవన్లో పలు నాయకులతో చర్చించడం జరిగింది. ఏదైతే ప్రజా వ్యతిరేకత కాంగ్రెస్ పార్టీకి పీకల దాకా ఉందని రేవంత్ రెడ్డి కానీ ఇతర మంత్రులు కానీ ఎవరైనా వెళ్తే వారి మీద తీవ్రమైన ఆగ్రహంతో చిన్న నుండి పెద్ద వరకు రైతులు కానీ సబ్బండ వర్ణాలు వ్యతిరేకతతో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మన మనం అనివార్యం, మనం రూల్ అధికారంలో లేకపోయినా ప్రజల గుండెల్లో ఉన్నామని కేసీఆర్ అంటే ఒక ఆత్మాభిమానం అభిమానంతో ప్రజలందరూ ఉన్నారు. మనం రాబోయే కాలం మనదే. కాబట్టి ఈరోజు అందరం కలిసి సంఘటితంగా పోరాటం చేసి స్థానిక సంస్థల్లో మన అభ్యర్థులను గెలిపించుకోవాలని, ఎటువంటి భేషజాలకు పోకుండా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఇతర సెకండ్ క్యాడర్ కానీ అందరూ సమన్వయంతో పనిచేసి బీఆర్ఎస్ పార్టీని స్థానిక సంస్థలో అత్యధిక స్థానాలను గెలుపుకునే విధంగా మనందరూ పోరాటం చేయాలని కార్యకర్తలకు దశ దిశ నిర్దేశం చేసిన సందర్భం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ సొంత ఎమ్మెల్యేల తిరుగుబాటు ఇంకా కొనసాగుతూనే ఉన్నది. సొంత ఎమ్మెల్యే అయినటువంటి జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు మాట్లాడుతూ పార్టీలో కొంతమంది పెద్దలు ఎస్టీల భూములు గుంజుకోవాలని చూస్తున్నారు, కాబట్టి దీనిపైన మీరు మీడియా అందరూ మాతో సహకరించాలి, మరి వాటిని వెలికి తీయాలని చెప్పి బాహాటంగా వ్యతిరేకిస్తున్న సందర్భం. అనిరుద్ రెడ్డి గారితో పాటు ఇంకో కొంతమంది ఎమ్మెల్యేలు ఇంకా అలకపాన్పు వీడినట్టుగా లేదు. వారిని మరి పెద్దలు మరి కాంగ్రెస్ పెద్దల నుంచి తీవ్రమైన నిరుత్సాహం, నిరాశ ఏర్పడింది. వారు ఏదైతే కోరిన విధంగా వీరు సహకరించకపోవడం వల్ల ఏదైతే ప్రజలు నష్టపోతున్నారని అనిరుద్ రెడ్డి గారు పార్టీ లైన్ దాటి మాట్లాడుతున్నారు. ఎమ్మెల్సీ వారైతే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆ లైన్ దాటొచ్చి పార్టీలో జరుగుతున్న పార్టీలో జరుగుతున్న బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. అలాగే కొంతమంది పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా వ్యతిరేకించడం జరిగింది. ఏదైతే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కేసీఆర్ పాలనే బాగుందని ప్రజలే బాహాటంగానే చెప్తున్నారని ఆయన బాటంగా బాహాటంగానే చెప్పిన పరిస్థితి. ఉమ్మడి వరంగల్ నుంచి ఎమ్మెల్యే, అలాగే ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు ఈ రేవంత్ రెడ్డి సర్కార్ పైన, మంత్రుల తీరు పైన తీవ్రంగా వ్యతిరేకిస్తున్న సందర్భాలు, బాహాటంగానే వ్యతిరేకిస్తున్న సందర్భాన్ని చూస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ రోజులు మనుగడలో ఉంటుందా లేదా, మరి మార్పు ఖాయమేనా అన్న సంకేతాలను ప్రజల్లోకి పంపుతున్నారా అనేది మనం ఊహాజనితంగానే నడుస్తున్నప్పటికీ కూడా దానిలో ఎంతో కొంత నిజం, నిప్పు లేనిదే పొగరాదు అన్నట్టు ఇది ఇందులో నిజం లేకుండా ఇలాంటి వార్తలు బయటికి రావు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలందరూ ఆలోచన చేసి మన అందరి హక్కుల కోసం బీసీలందరూ సంఘటితం కావాలని, బీసీలకు ద్రోహం చేసే ఏ పార్టీనైనా బొంద పెట్టడానికి సంసిద్ధంగా ఉండాలని, బీసీలకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ పేరిట నలభై రెండు శాతం ఇస్తానని చెప్పి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థలో ఇక్కడ కూడా గుండు సున్నా ఇస్తే తప్పితే వాళ్ళ గుండెలు తెరుచుకోవు. ఈ బీసీలను మోసం చేసే వైఖరి తొలగదు. కాబట్టి అందరూ బీసీలు కానీ ఎస్సీలు కానీ అందరూ ఏకమై ఈ కాంగ్రెస్ పార్టీకి గుండు సున్నా చుట్టాలే, ఏదైతే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తామని చెప్పి చేయకుండా చేస్తే మాత్రం వారిని కంపల్సరిగా వారికి తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటూ నేను మీ అనిల్ బొమ్మగాని.